అతన్ని గౌరవించి డిప్యూటీ స్పీకర్ హోదా ఇచ్చింది.
భీమిలి నియోజకవర్గం తాటితూరులో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా జాతీయ కార్యదర్శి భాగం స్వాతి సుధాకర్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో ప్రతి వ్యక్తికి హక్కులు పొందే హక్కుందని, హక్కుల ఉల్లంఘన మానవతకే వ్యతిరేకమన్నారు. వ్యక్తులు స్వేచ్ఛగా మాట్లాడడం, చదువుకోవడం, పని చేసుకోవడం, వివక్ష లేకుండా జీవించడం మానవ హక్కుల భాగమని వివరించారు. బలహీనుల పట్ల జరిగే అన్యాయాలకు న్యాయం సాధించడం, హక్కులు పొందడానికి మానవ హక్కుల కమిషన్ ఆశ్రయం కావడం ముఖ్యమని పేర్కొన్నారు.
Sudhakar, International Human Rights Legal Service Council లో జాతీయ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు ఈ పదవి నేను చేసి కొన్ని మానవ హక్కులు కార్యక్రమాలు చేశానంటే దానికి పునాది జాతీయ చైర్మన్ డాక్టర్ గోపీనాయక్ గారు. ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో ఉన్న ప్రతి మానవ హక్కుల పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తున్న యాక్టివిస్టులకి, నాయకులకి, పదవుల్లో ఉన్న వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. హక్కులు సాధించుకోలేని ప్రతి పౌరుడు కూడా బానిసత్వం జీవిస్తున్నట్టే లెక్క. మన హక్కులు కాపాడుకోవడం మన ధర్మం. మరి సమాజంలో చూస్తుంటే బడుగు బలహీన వర్గాలు, పేదలు, మధ్యతరగతి కుటుంబాలు, ఎవరికైతే అధికారం అందదో, ఎవరైతే సమాజంలో ఉన్నవారి చేతుల్లో బలహీనులై వారికి న్యాయం అందట్లేదో, చట్టాలు వారికి దూరంగా ఉన్నాయో, వీరి వల్ల వీళ్ళు అంటే బలహీనులు ఎక్కడైతే సమస్యలకు గురవుతూ ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారి పక్షాన నిలబడి వారికి న్యాయం చేయడానికి ఉన్నదే మానవ హక్కులు. మానవ హక్కులు మనం హక్కులు కాపాడుకోవడం, స్వేచ్ఛగా మాట్లాడటం, మన న్యాయాన్ని మనం పొందడం, కులం, మతం, ప్రాంతం, పార్టీ దేనికి సంబంధం లేనిదే మానవ హక్కులు. మరి ఈరోజు చూసుకుంటే మనిషికి అందవలసిన హక్కులు అందట్లేదు. కారణం బలహీనులకి పట్ల అలసత్వం. వీరు మనల్ని ఏం చేయగలరులే.